ఇటీవల వచ్చిన వరద నష్టాన్ని పరీక్షించడానికి పరిశీలించడానికి మరి నా నియోజకవర్గంలో పర్యటిస్తా ఉన్నాను. చాలా చోట్ల రహదారులు బాగా దెబ్బతిన్నాయి. కొన్ని పంటలు మినుము కానివ్వండి, పత్తి కానివ్వండి, ఇవన్నీ కూడా పూర్తిగా దెబ్బతిన్నాయి. అక్కడక్కడ ఒక ఇల్లు రెండు ఇల్లు కూడా డ్యామేజ్ అని చెప్పేసి నా దృష్టికి వచ్చింది. తప్పకుండా నష్టపోయిన ప్రతి రైతుకు కూడా న్యాయం చేయడానికి ప్రభుత్వం తరఫున ప్రయత్నం చేస్తాం. వాళ్ళకి నష్టపరిహారం అందించడానికి అధికారులు కూడా న్యాయంగా నష్టపోయిన ప్రతి సెంటును కూడా నమోదు చేసి ప్రభుత్వానికి రిపోర్ట్స్ పంపించమని చెప్పేసి చెప్తాను నేను. మరి ఏదైతే ఇక్కడ డ్యామేజ్ అయినాయో రోడ్స్, వాటిని టెంపరీగా అంటే ట్రాఫిక్ నడవటం కోసం టెంపరీ అరేంజ్మెంట్స్ ముందు చేసి తర్వాత కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ రాష్ట్ర ప్రభుత్వం నుంచి కానీ నిధులు వచ్చిన తర్వాత పర్మనెంట్ రెస్టరేషన్ చేసే కార్యక్రమం చేయబోతా ఉన్నాం. మరి ఇప్పటికే టెంపరీ రెస్టరేషన్ చేయడం కోసం పైప్స్ అవన్నీ కూడా తీసుకొచ్చాం. మరి గ్రామంలో కూడా చాలా చోట్ల డ్రైనేజీ సమస్యలు కనబడతా ఉన్నాయి. అంటే వర్షం వచ్చినప్పుడు, ఇంత పెద్ద వర్షం వచ్చినప్పుడు ఆ డ్రైనేజీ వ్యవస్థ సరిగ్గా లేకపోవటం మూలంగా అవన్నీ కూడా ఇళ్లలోకి వెళ్తాం, అవన్నీ కూడా జరిగినాయి. కాబట్టి కొంతలో కొంతైనా సరే ఆ డ్రైనేజీ వ్యవస్థను మెరుగుపరచడం కోసం అవసరమైన చోట తోరలు వేయటం, అవసరమైన చోట ఎక్స్కవేషన్ చేయటం, అవసరమైన చోట కల్వర్ట్ కట్టడం, ఇవన్నీ కూడా కార్యక్రమాలు ఈ నెల రోజుల్లో చేయడానికి నేను ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా చాలా చోట్ల తవ్వాలని చెప్పి చెప్తున్నారు. అందుకే నా తరపు నుంచి ఒక మిషన్ ఏర్పాటు చేసి జేసీబీ మిషన్ ని నియోజకవర్గంలో అవసరమైతే ఒక నెల రెండు నెలలు పెట్టైనా సరే నియోజకవర్గంలో ఎక్కడెక్కడ ఈ విధంగా తవ్వ తవ్వే పని ఉందో, అవసరం ఉందో అక్కడల్లా కూడా మరి ఆ మిషన్ పంపించి చేపిద్దామని ఆలోచనతో ఉన్నాను. తప్పకుండా చేపిస్తాను. ఓకే.